क्षिविवरे कृत्वा स्वयम् रक्षति सर्वतः नमामि जननीम् देवीम् पराम् प्रकृतिरूपिणीम् कृत्येण महता देव्या धारितोऽहं यदोदरे तत्प्रसादाज्जगदृष्टम् मातर्नित्यम् नमोऽस्तु ते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः వసంతి మాతరం మాతృదేవో భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కర్కాటక రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ కర్కాటక రాశి వారికి అతిచారం ద్వారా గురువు కర్కాటక రాశిలో ఒక పన్నెండు రోజులు ఉంటున్నారు తదుపరి ఈ జన్మంలో వ్యయస్థానం అయినటువంటి నిధుల్లోకి వెళుతున్నారు గురువు యొక్క ప్రభావం వీరి మీద మంచిగా లేదండి మొత్తంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి మనకి జన్మంలో కానీ లేదా స్థానంలో గాని శుభ ఫలితము నింపజాలరు జన్మంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మన ప్రవర్తనలో తేడా ఉంటుంది మంచిగా ఏది పట్టుకున్నప్పటికీ కలిసి రాదు శరీరం కూడా ఆరోగ్యం కూడా అంతమంత మాత్రంగా ఉంటూ ఉంటుంది మన ఆలోచన విధానమే మారుతూ ఉంటుంది ఇంకా స్థానంలోకి వచ్చినప్పుడు ధనం వ్యయం అవుతుంది అయితే ఇది శుభగ్రహం కాబట్టి ఈ వ్యయ స్థానంలో గురు యొక్క సంచారం వల్ల ఆ ఖర్చు అయినటువంటి ధనం ఒక మంచి పనికి ఉపయోగించడం జరుగుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి అయితే ధనం ఖర్చు అవ్వడం మాత్రం గ్యారంటీ వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఖర్చు అయిపోతుంది మంచి పనులకి అలాగే ధన వ్యయము ధన నష్టము ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ధన వ్యయానికి ధన నష్టానికి తేడా ఏంటంటే ధనం ఖర్చు పెడతాం అది ధన వ్యయం అది మంచి కావచ్చు అద్దకు కావచ్చు ధన నష్టం జీవులు పాకెట్ ఎవడో పర్స్ కొట్టేశాడు డబ్బులు పోయాయి లేకపోతే నమ్మించావు వాడు అట్టే పోయాడు ఇవి ధన నష్టం ఇది ధన వ్యయం వేరు మనం ఖర్చు పెట్టుకుంటాం మనం ఎంజాయ్ చేస్తాం అది వేరే విషయం ఇక్కడ ఈ విధమైనటువంటి వ్యవహారం కూడా ఉంది అలాగే ఆ డబ్బులు ఓ పూజకు కావచ్చు లేకపోతే ఓ మంచి పనికి కావచ్చు మొత్తమే డబ్బులు కూడా ధన వ్యయం మాత్రం చేసినటువంటి ధన వ్యయం ఉపయోగకరంగా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కనిపిస్తూ ఉన్నాయి ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతు వల్ల ధనం ఇబ్బంది ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి ఉండదు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కేతు ద్వారా కల్పిస్తూ కల్పిస్తూ ఉన్నారు ఇకపోతే శుక్ర గ్రహాన్ని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు నాలుగు ఐదు ఈ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు రెండు రోజులు మూడులోను నాలుగులో ఏమో ఒక ఇరవై నాలుగు రోజులు ఒక నాలుగు రోజులు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నారు మొత్తంగా చెప్పాలంటే శుక్రులు ఈ మూడు రాసుల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తున్నారు చతుర్థ స్థానంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి దాన్ని సుఖ సుఖ స్థానం అంటారు తల్లిగారితోటి మన అనుబంధం మరింత పెరిగే అవకాశం ఉంటుంది ఆవిడ యొక్క ఆశీర్వచన మనం దొరికే అవకాశం ఉంటుంది అలాగే విద్యలో బాగా రాణించే అవకాశం ఉంటుంది లలిత కళంలో రాణించేటటువంటి అవకాశం ఉంటుంది భూమి గృహము కారు లేదా వాహనం ఏదో అవన్నీ కూడా మనకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉండి మనకి శుక్రవారం చాలా బాగుంటుంది కాబట్టి సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి ఈ మీడియా ఈ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా మంచి ఫలితాలన్నీ శుక్రుడు ఇవ్వబోతున్నాడు అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు ఉంటారు చూడండి వారికి కూడా శుక్రుడు చాలా అనుకూలుడు ఇందులో ఎటువంటి సందేహం లేదు ఈ విధంగా శుక్రుడు బాగా అనుకూలిస్తూ ఉన్నారు వారికి ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నారు నాలుగులో కానీ ఐదులో కానీ రవి యొక్క సంచారము శుభ ఫలితము ఇవ్వజాలదు అంటే నాలుగులో ఒక పదహారు రోజులు ఐదో స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ నాలుగో స్థానంలో చేసేటప్పుడు విద్య భూమి గృహము వాహనము స్వభావం ఇట్లాంటి విషయాల్లో ఆరోగ్య విషయాలను కొంచెం దెబ్బతీసినప్పటికీ ఐదవ స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సంతానాన్ని తీసుకుని వారి మీద దుష్ప్రభావం దెబ్బలు తగ్గటము లేకపోతే చదువు మీద శ్రద్ధ తగ్గటము ఆటల్లో గాయాలు తగిలించుకోవటము ఆటల మీద శ్రద్ధ పెరగటము ఇట్లాంటివన్నీ జరిగి అవకాశాలన్నీ కూడా ఈ రవి వలన అంటే రెండు స్థానాలలోనూ కూడా నాలుగు ఐదు స్థానాలు రెండు స్థానాలలోనూ కూడా మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోని శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వ్యయ స్థానంలో సంచారం తదుపరి మేనరాశిలో సంచారు ఏదైనా కూడా ఆయన వేయంలోకి వెళ్ళినా ఫలితాలు ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏ నేనాటి శని జరుగుతూ ఉన్నది మేనరాశి వారికి అవ్వండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతల నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేట అవకాశం ఉంటుంది శత్రుభయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వేయ స్థానంలో ఉన్నప్పుడు జన్మల్లోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించడం కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బుద్ధిబలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జాలదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరో స్థానంలో కేతు సంచారం జరుగుతోంది ఆరో స్థానంలో కేతు రహసించాలని చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీ మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుకర సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవ స్థానాల్లో అష్టమ స్థానంలోనూ ఎక్కువ ఉంటున్నారు కాబట్టి నక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సన్మానం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతు అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవి దర్శనం ప్రాప్తించే విభాగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక ఆ దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు తండ్రి గారు ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోనూ సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మేన రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి మేన రాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడద్దు దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరు లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ కుజదోషం ఏదో ఉందన్నట ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆ ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టి నా దృష్టి కాదు అందరి దేవుడి దృష్టిని కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళ ఇబ్బందులు బాగా చేయద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు సోభంభూయా